అయితే ఒక మట్టి ఏదైనా మట్టి సంబంధించిన పాత్ర కానీ ఇది తీసుకోవాలి ముకుడు. ఈ 7 గంటల తర్వాత మీరు శుద్ధి శుభ్రంగా మీరు ప్రశాంతంగా కూర్చొని వీలైతే మన ఈ చేతిలో కొంచెం స్ప్రే ఏదైనా రోజ్ సెంట్ స్ప్రే రాసేసుకొని అట్లా ప్రత్యేకంగా కూర్చోవాలన్నమాట. కూర్చొని ఏదైతే మీ ముందు చక్రం ముక్కలం కూర్చొని పీట మీద ఆసనం మీద కూర్చున్న తర్వాత మీ ముందు ఒక పీట వేసుకొని పీట మీద చిన్న ముగ్గు పరంగా ఏదైనా ముగ్గు పరంగా వేసేసి దాని మీద ఇదైతే మనము మూతి ఉండకూడదు. ఏదైతే ప్రమిద కానీ మట్టి ముగ్గుడు పెట్టాం కదా, దానికి మూతి ఉండకూడదు. అంటే ఇట్లా ఉంటాయి కదా, ఇట్లా దీపం పెట్టే మూతి పరంగా అలా ఉండకుండా మొత్తం ఫుల్ రౌండ్గా ఉండాలి.
అది ఉండకూడదు. ఓకే.
దాంట్లో మనము ముద్ద కర్పూరం కానీ నేను కర్పూరం ఆడ వెలిగించేసేయాలి.
ఓకే గురుగారు.
అవి వెలిగించేటప్పుడు మనం ఏదైతే సంకల్పం ఇచ్చుకున్నామో ఆ సంకల్పము మనము అమ్మవారి యోగిల మంత్రం ఉంటుంది, 64 యోగిల పేర్లు ఉంటాయి, అది వెలిగించాలి. ఆ కర్పూరం వెలిగించేసి ఒక మనం అంటే ఒక రోజు ముందే మనము దాన్ని ప్రిపేర్ చేసుకోవాలి.
ఓకే.
గురుగారు మళ్ళీ ఇది ఏ వారం చేయాలి, ఎప్పుడు చేయాలి? మంగళవారం తప్ప ఎప్పుడైనా చేయొచ్చు, మంగళవారం శనివారం తప్ప ఎప్పుడైనా చేయొచ్చు, ఏదైనా ఎప్పుడైనా సరే. శుక్రవారం చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది, ఈ అమావాస్య సమయంలో చేస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది, ఆ పౌర్ణమి సమయంలో చేస్తే మరీ బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
ప్రత్యేకంగా లేత వస్త్రాలు అంటే ఏదైనా డార్క్ కలర్స్ కాబట్టి లైట్ కలర్స్ ఏమైనా వస్త్రాలు ధరించేసుకొని ఒక్కొక్క లవంగా ఒక అమ్మవారికి అది మన నైవేద్యంగా మనం ఆహుతి చేస్తున్నాం అన్నమాట. అమ్మ మాకు ఇది తలపెట్టి మాకు ఈ వర్క్ చేసి పెట్టి తల్లి అంటాం కదా. ఏదైతే మనం లవంగాలు వేసినప్పుడు చిన్న కొంచెం అన్న కింద పౌడర్ లెక్క వస్తుంది అనమాట, విభూతి లెక్క కాలిపోతుంది కదా, సగం కాలి సగం కాలకుండా ఎట్లున్నా పర్లే, అది మొత్తం ఒక వైట్ కలర్ క్లాత్లో తీసుకోవాలి.
అవును.
వైట్ కలర్ క్లాత్ తీసుకోవాలి. వైట్ కలర్ క్లాత్ కొంచెం పసుపు రాసేస్తే దాన్ని కొంచెం రోజ్ సెంట్ కూడా రాయాలి. ఆ విభూతి లెక్క ఏదైతే డస్ట్ ఉందో అది ఏదైతే ఉందో మనం అది మొత్తం ఆ క్లాత్లో వేసేసి మూట కట్టి మీరు ఎక్కడైతే ఉంటారో ఆ ఇంటికి కట్టేసుకోవాలి.
ఓకే గురుగారు.
అది ఎవరైతే వెళ్ళారో ఆ బంధం అనేది మన ఇంటికి పరిగెట్టుకుంటూ వచ్చేస్తారు ఆనందంగా ఆనందంగా అభియంగా.
ఓకే.
మళ్ళీ అంటే.
ఆ!